Q9 న్యూస్కు స్వాగతం. పై వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి నందిపేట్ మండల కేంద్రంలోని ఒక ముఖ్యమైన కేసులో నేరస్తుడని, ఇతని వయసు సుమారు 50 సంవత్సరాల పైబడి, తెల్లటి గడ్డం మరియు నెత్తిపై తలపాగా ధరించి ఉంటాడని, ఇతనిని ఎవరైనా గుర్తుపడితే సంబంధిత పోలీసు వారికి తెలియజేయాలని, తగిన పారితోషికం ఇవ్వబడునని మరియు సమాచారం ఇచ్చిన వారి వివరాలు చాలా గోప్యంగా ఉంచబడుతుందని పోలీసులు తెలిపారు. ఇట్టి వ్యక్తి కనబడినచో నందిపేట్ ఎస్ఐ మరియు అలాగే రూరల్ సిఐ గారిని సంప్రదించాలని పోలీసులు తెలియజేయడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.